పాపం ఈరోజు మనిషిని పతనం చేయాలని చూస్తూ ఉంది. పాపం మనిషిని కుటుంబంలో నెమ్మది లేకుండా చేయాలని చూస్తూ ఉంది. పాపం మనిషిని లోకంలోనికి ఈడ్చుకు వెళ్ళాలని చూస్తూ ఉంది. పరిశుద్ధులు అని పేరు పెట్టుకున్న వాళ్ళు కూడా లోకంలోనికి ఏడవబడతా ఉన్నారు. అందుకు నేను వెళ్ళు ఓబద్యా, నా ప్రజల దగ్గరికి వెళ్ళి ఏదోముతో యుద్ధము చేయుటకు వారిని రేపు. నీవు సతికిల పడడం కాదండి, లొంగిపోవటం కాదు పాపానికి, ఏశావు స్వభావానికి లొంగిపోవటం కాదు. ఏశావు యొక్క స్వభావంతో యుద్ధం చేయడానికి నువ్వు లేపు, రేపు, నువ్వు ప్రేరేపించు, వాళ్ళని ప్రేరేపించు. పాపానికి దూరంగా బ్రతకమని చెప్పు, లోకానికి దూరంగా బ్రతకమని చెప్పు. మన ఆత్మ పరిశుద్ధంగా ఉంటేనే కానీ మనం పరలోకానికి వెళ్ళాం. ఇంత సేవ చేసి నేను పరలోకాన్ని పోగొట్టుకున్నాను అనుకోండి, ఏం ఉపయోగం అన్నాడు భక్తుడు. అంటే దాని భావం ఏంటి? మనం వెళ్ళిన చోట సమాధానం లేదనుకోండి, నీ హృదయం పాడైపోతుంది, నీ ఆత్మ దెబ్బతింటుంది. నీ ఆత్మ దెబ్బతిందనుకోండి, నువ్వు పరలోకాన్ని పోగొట్టుకుంటావు. ప్రభుతో సహవాసం ఎలా చేయగలుగుతావు నువ్వు? ప్రభుతో ఎలా సంభాషించగలుగుతావు? ప్రభు ప్రత్యక్షత ఎలా చూడగలుగుతావు? నీ హృదయం స్వచ్ఛంగా ఉన్నప్పుడే కదా. నాకున్న ఆత్మీయ అనుభవం ఒకటే, అదేంటో తెలుసా? ఎంతకాలం భక్తి చేసామన్న కాదు, కానీ పరలోకానికి నేను వెళతానా లేదా, దానికి సంబంధించిన భక్తిని నేను చేశానా లేదా అనేది నేను ఆలోచన చేసుకుంటాను. ఎందుకంటే మన హృదయంలో కలిగే నెమ్మది మన మన ఆత్మ కాపాడబడితేనే కానీ, మన ఆత్మ పరిశుద్ధంగా ఉంటేనే కానీ మనం పరలోకానికి వెళ్ళాం.